A P Transco Kadapa zone chief engineer పదవి విరమణ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ electricity contract employees association Kadapa, Chittoor, Anantapuram, Kurnool జిల్లాల మూడు వేల నలభై ఐదు రాష్ట్ర నాయకులు పాల్గొనడం జరిగింది. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్ మాట్లాడారు. విద్యుత్ సంస్థకు ముప్పై ఆరు సంవత్సరాల సేవలందించినటువంటి గౌరవనీయులు సిఈ గారిని కాంట్రాక్ట్ లేబర్స్ కుటుంబాలను ఆదుకోవడంలో మొదటి వ్యక్తిగా నిలిచారని కొనియాడారు. కారుణ్య నియామకాల విషయంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి వారి కుటుంబాలకు ఉద్యోగం కల్పించడంలో ప్రధాన పాత్ర పోషించారన్నారు. ఆదివారం సెలవు దినాల్లో కూడా మూడు వేల నలభై ఐదు రాష్ట్ర కమిటీని పిలిచి మాట్లాడి జోనల్ పరిధిలో ఉన్న ప్రతి సమస్య మీద వారు స్పందించిన తీరు విద్యుత్ కాంట్రాక్టు కార్మిక లోకం మర్చిపోదని, వారి కుటుంబ సభ్యులతో ఆనందకరంగా గడపాలని మూడు వేల నలభై ఐదు రాష్ట్ర కమిటీ తరపున అభినందన తెలియజేయడం జరిగింది.
మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మొట్టమొదటిగా సార్కి, సిఈ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా కార్మికుల కుటుంబాల తరఫున. ముఖ్యంగా సార్ రెండే రెండు మాటలు చెప్తాను సార్. మామూలుగా ఒక పెద్ద అధికారితో మాట్లాడడానికి చాలాసార్లు చాలా సందర్భాల్లో వెళ్ళినప్పుడు చాలామంది కూర్చోమని చెప్పరు సార్. ఎందుకంటే కూర్చుంటే ఇంక రెండు క్వశ్చన్లు ఏమైనా ఎక్కువ అడుగుతాడేమో, లేదా ఇంకొక రెండు అభ్యర్థనలు ఎక్కువ అడుగుతాడేమో అనే చాలామంది భయంతో ఏంది నిలబడుకునే వాళ్ళు కూడా నిలబడుకొని మన దగ్గర రిప్రజెంటేషన్ తీసుకుంటారు. కానీ గౌరవనీయులు కృష్ణనాయుడు సార్ మాత్రం ఇరవై ఐదు వేల మంది కుటుంబాల తరఫున మీకు చేతులు జోడించి చెప్తున్నాను సార్. సార్ మొట్టమొదటి వెళ్ళిన వెంటనే ఫస్ట్ కూర్చొని పెడతాడు, తర్వాత మాట్లాడతాడు సార్. మీకు ధన్యవాదాలు సార్. ఇంకొక సందర్భం, ఏదైతే కాంట్రాక్ట్ లేబర్స్కి ప్రధానంగా ఒక జోనల్ పరిధిలో ఒక సమస్యకి సొల్యూషన్ ఎప్పుడు వస్తుందంటే, ఒక కార్మికుడు చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం రావడం అనేది చాలా క్రిటికల్ పరిస్థితి. అలాంటి గొప్ప, ఎంత గొప్ప మనసు అంటే సార్కి, మేము తీసుకొచ్చినటువంటి ప్రతి అంశంలో ఇమ్మీడియట్గా ఒకే ఒక్కసారి అనంతపురం జిల్లాలో తొమ్మిది ఉద్యోగాలు ఒకేసారి ఇచ్చినటువంటి ఘనత మీకు మాత్రమే సొంతం సార్. అదేవిధంగా ఒకసారి కాల్ చేసిన సందర్భంలో మీరు ప్రతిరోజు సోమవారం నుంచి శనివారం వరకు అధికారులతో మీటింగ్లు జరిపి జరిపి మీరు అలసిపోతారు సార్. కానీ మేము కాల్ చేస్తే మాకు ప్రత్యేకంగా ఆదివారం రోజు మమ్మల్ని పిలిపించుకొని మాట్లాడి మీ సమస్య ఏంది, జోనల్ లెవెల్లో మీకున్న ఇబ్బందులు ఏందని చెప్పి ఆదివారం రోజు కూర్చోబెట్టి మాట్లాడిన ఘనత కూడా మీకే సొంతం సార్. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు సార్. Thank you.